జై శ్రీరామ్, జై శ్రీరామ్. సాయి టీ స్టాల్ దగ్గర ఉన్న గుంపులందరూ ఇటు రావాలి. అటు రోడ్డు బ్లాక్ చేస్తున్నారు. డీజే దగ్గరికి రండి అందరూ. ట్రా- ట్రాఫిక్ ఇబ్బంది పెట్టకండి ఎవరైనా సరే.
ఏందిరా ఇది అడ్డం ఏందిరా?
प्रौढ प्रताप पुरंदर क्षत्रिय कुलावतंस सिंहासनाधीश्वर महाराजाधिराज राजा शिव छत्रपती की। जगदंब विश्व हिंदू परिषद बजरंग दल। बजरंग इस देश का Bajrang Bajrang Bajrang.
Hello hello, జై శ్రీరామ్. ఒక్కసారి పాటలాపండి. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మనం భారీ బైక్ ర్యాలీ పెట్టుకున్నాము. రాముల వారు మనకి ఆదర్శ పురుషుడు. ప్రతి విషయంలో కూడా మనం రాముల వారిని ఆదర్శంగా తీసుకొని మన జీవితం కొనసాగిస్తూ ఉంటాం. అటువంటి రాముల వారి గురించి ఈరోజు ఖచ్చితంగా మనం మనందరికీ తెలిసిన విషయమే. మరొకసారి వారిని స్మరించుకుంటూ వారి యొక్క గొప్పతనం చెప్పుకుందాం. ఒక పది నిమిషాలు రాముల వారి గురించి ఒక పది నిమిషాలు మాస్టర్ గారు చెప్తారు. దయచేసి అందరు నిశ్శబ్దంగా వినండి. పూర్ణచంద్రరావు మాస్టర్ గారు సంస్కృత ఉపాధ్యాయులు, రాముల వారి గురించి ఒక పది నిమిషాలు మనకి మంచి విషయాలు చెప్తారు. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండి వినండి.
ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః. రక్షించబడిన ధర్మమే మనల్ని రక్షిస్తుంది. రక్షించబడిన ధర్మమే మనల్ని రక్షిస్తుంది. రక్షించబడిన ధర్మమే మనల్ని రక్షిస్తుంది. రామో విగ్రహవాన్ ధర్మః సాధుః సత్య పరాక్రమః రాజా సర్వస్య లోకస్య దేవానామివ వాసవః. పోత పోసిన ధర్మాన్ని సర్వజనాః గుణైః ఇతి రామః అని దానికి అర్థం చెప్పారు. రమంతే సర్వజనాః గుణైః ఇతి రామః, రమయతే ఇతి రామః. అందరినీ కూడా సంతోషపెట్టువాడు, అందరి సంతోషానికి కారణమైన వాడు మన రాముడు. గట్టిగా మనస్ఫూర్తిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ రోజు విశేషం అందరికీ తెలిసిందే, ఒక్కసారి స్మరించుకుందాం మళ్ళీ. విలంబినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, శుక్లపక్షం, నవమి తిథి నాడు, పునర్వసు నక్షత్రం నాలుగవ పాదంలో అభిజిత్ లగ్నము, బుధవారం రోజున సూర్యుడు మేషరాశిలో ఉండగా, అంగారకుడు మకర రాశిలో ఉండగా, శని తులరాశిలో ఉండగా, బృహస్పతి కర్కాటక రాశిలో ఉండగా, శుక్రుడు మీనరాశిలో ఉండగా, ఇవన్నీ కూడా ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి విధంగా నవ గ్రహాలలో ఐదు గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉండగా రామచంద్రమూర్తి వారి యొక్క పుట్టుక సమయం జరిగినది. దీనినే దీనినే జ్యోతిష్యం ప్రకారము గజకేసరి యోగం అంటారు. గజకేసరి యోగం అంటారు. జ్యోతిష శాస్త్రంలో పునర్వసు నక్షత్రం ఏ ఆకారంలో ఉంటుందంటే కోదండ ఆకారంలో ఉంటుంది. కోదండం అంటే తెలుసు కదా, మన ఆరాధ్య దేవుడు రామచంద్రుడి ఆయుధం ఏంటి? కోదండం. కోదండం ధనస్సు. పునర్వసు నక్షత్రం జ్యోతిష్యం ప్రకారము కోదండం యొక్క ఆకారంలో ఉంటుంది. ఆనాడు విలంబినామ సంవత్సరం, నేడు మనం విశ్వవసునామ సంవత్సరంలో ఉన్నాము. ఒక రోజు కాదు, ఒక నెల కాదు, ఒక సంవత్సరం కాదు, ఒక యుగం కాదు, మూడు యుగాలు దాటి వచ్చిన ఆ రామనామము ఈ రోజుకి కూడా ప్రపంచవ్యాప్తంగా వినిపిస్తూనే ఉన్నది, కాషాయం పరిమళిస్తూనే ఉన్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ రాముడు పుట్టినటువంటి